To Amaravati capital updates. ఇప్పుడైతే మనం Amaravati లోని శాఖమూరు సెంట్రల్ రిజర్వాయర్ దగ్గర అయితే ఉన్నాము. ఈ రిజర్వాయర్కి సంబంధించిన పనులు వచ్చేసి గత వర్షాలు పడడంతో పనులు అయితే డిలే అయినాయి. ప్రజెంట్ ఈ పనులు అయితే మళ్ళీ స్టార్ట్ అయినాయి. ఈ పనులు ప్రజెంట్ ఏంటంటే ఈ శాఖమూరు సెంట్రల్ రిజర్వాయర్ ఏంటంటే కొండవీటి వాగు నుండి కనెక్టివిటీ ఇవ్వడం కోసం శాఖమూరు నుండి వచ్చే వైపు కనెక్టివిటీ ఇచ్చి ఇటు నుండి మళ్ళీ నీరుకొండ వైపు అయితే కనెక్టివిటీ ఇవ్వాల్సింది. ప్రజెంట్ కనెక్టివిటీ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే మధ్యలో ఉన్న రిజర్వాయర్కి సంబంధించిన గ్యాబిన్ మెష్ ఏర్పాటు చేసే పనులు దాబా దాదాపు ఎనభై నుండి తొంభై శాతం వరకు అయితే కంప్లీట్ అయినాయి. ప్రజెంట్ ఆ యాక్టివిటీ అయితే ఏం జరగట్లేదు. ఈ కనెక్టివిటీ పరంగా పనులు అయితే జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఈ శాఖమూరు సెంట్రల్ రిజర్వాయర్కి సంబంధించి ఇప్పుడు ఏం పనులు జరుగుతున్నాయి, ఇప్పుడు ఎలా ఉందో మీకు చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఈ రిజర్వాయర్ కెపాసిటీ వచ్చేసి పాయింట్ జీరో వన్ టీఎంసీతో అయితే ఉంటుంది. ఈ రిజర్వాయర్కి సంబంధించిన ప్రజెంట్ స్టేటస్ ఏంటంటే ఈ రిజర్వాయర్ డీప్ ఎగ్జావేషన్ దాదాపు వంద శాతం వరకు అయితే కంప్లీట్ అయింది. అలాగే గ్యాబిన్ మెష్ ఏర్పాటు చేసే పనులు వచ్చేసి దాదాపు ఎనభై నుండి తొంభై శాతం వరకు అయితే కంప్లీట్ అయినాయి. ప్రజెంట్ జరుగుతున్న పనులు ఏంటంటే ఈ రిజర్వాయర్ని నీరుకొండ వైపు ఉన్న రిజర్వాయర్కి కనెక్టివిటీ ఇవ్వడం కోసం ఇక్కడ కా కాలువనైతే డీప్ ఎగ్జావేషన్ అయితే చేస్తున్నారు. ఆ పనులు అయితే జరుగుతున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ శాఖమూరు రిజర్వాయర్కి సంబంధించిన పనులు వచ్చేసి ఎంవీఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళైతే చేపిస్తున్నారు. ఈ రిజర్వాయరే కాకుండా కొండవీటి వాగు, పాలవాగు ఈ మూడు కలిపి దాదాపు నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలతో టెండర్ దక్కించుకున్నారు. పనులు కూడా చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. Amaravati లోని ఈ రిజర్వాయర్స్, కెనాల్స్ వచ్చేసి ఫ్లడ్ మేనేజ్మెంట్ కోసం అయితే నిర్మిస్తున్నారు. ఈ శాఖమూరు రిజర్వాయర్ వచ్చేసి ఫ్లడ్ మేనేజ్మెంటే కాకుండా పర్యాటక ఆకర్షణగా కూడా తీర్చిదిద్దుతారు. దీంట్లో flower garden, craft bazaar, amusement park, musical fountain, laser show ఏర్పాటు చేయడంతో పాటు రిజర్వాయర్లో వాటర్ స్పోర్ట్స్ యాక్టివిటీస్ని కూడా ఏర్పాటు చేస్తారు. ఈ పక్కనే walking track, yoga, meditation hall అని కూడా ఏర్పాటు చేయబోతున్నారు త్వరలో. ఇక్కడ మీరు చూడొచ్చు కనెక్టివిటీ వర్క్స్ ఎంత స్పీడ్గా జరుగుతున్నాయో. ఆల్రెడీ ఈ రిజర్వాయర్కి సంబంధించిన డీప్ ఎగ్జావేషన్ పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. గ్యాబిన్ మెష్ వర్క్స్ కూడా దాదాపు కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చినాయి. రీసెంట్గా వర్షాలు పడడంతో ఈ రిజర్వాయర్లోకి అయితే వాటర్ వచ్చేసినాయి.